తుఫాన్ కారణంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో నెల్లికుదురు మహబూబాబాద్ ప్రధాన రహదారిపై చెట్టు విరిగి రహదారికి అడ్డంగా పడింది. ఇదే క్రమంలో నెల్లికుదురు మండలంలోని వావిలాల గ్రామంలో ఒక వ్యక్తికి శ్వాసలో ఇబ్బంది ఉందని వన్ జీరో ఎయిట్ కు ఫోన్ చేయడం జరిగింది. అలాగే రావిరాల గ్రామంలో పురిటి నొప్పులు వస్తున్నాయని అంబులెన్స్ కు ఫోన్ చేయడం జరిగింది. నెల్లికుదురు ఇనుగుర్తి రెండు అంబులెన్స్లు వచ్చి అక్కడ ఉన్న పరిస్థితిని గమనించి రోడ్డుపై కదిలే పరిస్థితి లేదని వన్ జీరో ఎయిట్ సిబ్బంది మల్లేష్ యాదవ్, వీరన్న, రాజు భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పేషెంట్ ప్రాణాలే పరమావధిగా భావించి అంబులెన్స్ దిగి వారే స్వయంగా రోడ్డుకు అడ్డంగా పడి ఉన్న భారీ చెట్టును గొడ్డలితో నరికివేశారు. ఈ సంఘటన చూసిన ప్రజలు వన్ జీరో ఎయిట్ సిబ్బందిని అభినందించారు.
బస్సులో ప్యాసింజర్ ఎవరు లేరా అన్న? వాళ్ళు దిగరన్నా. ఇక మరి చూడు మా పరిస్థితి చూడు. గవర్నమెంట్ టీచర్లకు తెలియదు కదా.
స్కూల్ ఎవరు గవర్నమెంట్ స్కూల్ ఎవరు ఆడిపోయినా తెలియదు. స్కూల్ లేదట.
కాసు మళ్ళీ తగ్గుతుందేమో.
తలుగుతుంది తలుగుతుంది.
అది ఇల్లనే.
కొట్టే గాయ కొట్టుకో, కింది పోతుంది. కొట్టే ముద్దు పది మధ్యలో కొట్టి అన్న అదే గాడి గాడి అదే దాని అరే అది కాదన్న ఇదే అన్నా
మనకు అవసరం లేదు, ఒక్కటి కొట్టుకునేది.
అనా ఆ ఎడ్జి ఒకటి చాలు, ఆ ఎడ్జి ఒకటి చాలు.
ఇది ఒక్కటి కొడితే చాలు.
అదొక
ఏ అది అది కాదన్న, ఇటు ఇటు ఇటు
కాదు కాదే అన్న, అది అడ్డు కాదే నీకు.
ఇటు జరుగుతున్నా.
గొడ్డలు ఇటు
ఈడ నాలుగు దెబ్బలు కొడితే ఊగిపోతుంది.
ఊయేది అంత సింపుల్. అదే అన్న.
అక్కడ.